రసజ్ఞులైన శ్రోతలకి నమస్సుమాంజలు. STP సీతమ్మ గారు రచించిన Srimadhsndra vaalmiki vachana Ramaayanamలో బాలకాండలో 20 సర్గలు పూర్తి చేసుకున్నాం ఇంతవరకు. వాల్మీకి మహర్షిచే రామాయణం రచింపబడం, లవకుశలు గానం చేస్తుండగా సాక్షాత్ రామచంద్రుడు వింటుండగా మనం కూడా ఆ కథను వింటున్నాం. దశరథ మహారాజు అశ్వమేధయాగం, పుత్రకామేష్టి యాగం చేయడం, రామలక్ష్మణ భరత శత్రుఘ్ని పుత్రులుగా పొందడం, వారు పెద్దవారు అవడం కూడా జరిగిపోయింది. ఆ కథంతా చాలా ఆసక్తికరంగా మొదటి 20 సర్గల్లో వివరించబడింది. సీతమ్మగారి రామాయణం అనే ప్లేలిస్టులో మంచి విషయం యూట్యూబ్ ఛానల్లో ఆ ప్లేలిస్టులోకి వెళ్ళి తప్పకుండా అన్ని భాగాలు వినండి, మీరు ఇప్పటి వరకు వినకపోతే. ఇప్పుడు విశ్వామిత్ర మహర్షి రాముని తన యాగ సంరక్షణ కోసం పంపమ్మని దశరథుణ్ణి వేడడం విన్నాం ముందు సర్గల్లో, 19, 20 సర్గల్లో జరిగిన కథ. కానీ దశరథుడు పసిబాలుడైన రాముని పంపలేనని, తన మాట నెరవేర్చలేనని చాలా దీనంగా పలుకుతూ ఉండగా కోపోద్రిక్తుడైన విశ్వామిత్ర మహర్షి ఏం మాట్లాడుతున్నారు అనేది ఇప్పుడు మనం 21వ సర్గలో చదువుకోబోతున్నాం. కొంచెం ఓపికగా విందాం. విశ్వామిత్రుడు దశరథునిపై గోపించుట. కనుబొమలు ముడిపడగా తన దృష్టి అనడి అగ్నితో లోకములెల్ల దగులబెట్టుబోవుచున్నాడో ఎనునట్లు యుగాంతకాలము లయకారుని వలె పటాటోపముతో విశ్వామిత్ర మౌని ఎండిన కట్టెలతో మండుచున్న అగ్ని దండిగా నేయిపోయి మండునట్లు మండిపడుచు దేవతల గుండెలు జల్లుమనునట్లు భూమి ఎంతయు వణుకునట్లును ఆ రాజుతో నిట్లనెను. ఓరి రాఘవ వంశపాంసన, ఎవ్వనికి పుత్రులే లేరా? గారాబముతో నీ ఒక్కడవే పుత్రులను గన్నావా? నీ కోర్కె ఏదైనను తీర్చదనని ముందట్లు పలికి ఇప్పుడిట్లు నేనీయజాలనని పలికెదవా? ఏ కోర్కె అయినను తీర్చెదనని ముందట్లు పలికి ఇప్పుడిట్లు నేనీయజాలనని పలికెదవా? కాని పనులు నిలిచిపోవునా? ఇట్టి మూర్ఖుని, విషయలోలుని, అసత్యవాదిని, శరుని, మూఢిని రాజుగాను రామునకు తండ్రిగాను చేసిన బ్రహ్మనలయవలను గాని నిన్నన్న పని లేదు. చంద్రమతి భర్త అయిన హరిశ్చంద్ర వంశమున పుట్టిన వారనని అభిలాషతో నిన్ను వేడితిని, క్షమింపుము. ముందు పలికినవి కాదని అబద్ధమాడుట నీక ధర్మమేయని వచ్చినట్లే వడలువాడను. రాజా, నీ బంధువులతో అబద్ధము పలుకువాడని నీ బంధువులతో అబద్ధము పలుకువాడవై సుఖమందుము అని కినుకతో జూచువారు భయపడునట్లు కన్నులు నిప్పురు రాలునట్లు చూచుచున్న గాదినందనుని చూచి దేవతలు సంభ్రమపడుచుండగా దత్తరించుచున్న రాజును గాంచి వశిష్ఠుడిట్లనెను. వశిష్ఠుడు దశరథునకు శ్రీరాముని బంప బోధించుట.
పార్థివోత్తమ, ఏది కోరినా నిత్తునని చెప్పితివి. ఆడిన మాట తప్పుట న్యాయమేనా? నాకున్న కాకుత్స వంశమునందు జన్మించి ధర్మమూర్తివని పేరుగాంచి నీవిట్లు బలికి బొంక తగునా? మతిమంతుడవు, ధృతిమంతుడవు, ధర్మిష్ఠుడవు అయిన నీవే ఈ ప్రకారముగా ఆడి తప్పుట తగునా? లోకములన్నిటను దశరథుడు జగతీపతి ధర్మచరిత్రుడని పొగడబడు నీవు స్వధర్మమును విడిచిపెట్టుట తగునా? నీ కోర్కె చెప్పవలసినది అది ఏది అయినా తీర్చెదనంటివి కదా అని చేయకుండుట మంచిది కాదు. అని చేయకుండుట మంచిది కాదు. చెప్పెదనని చెప్పి చేయకున్న మహాపాపము, చేసేదనని చెప్పి చేయకున్న మహాపాపము వచ్చును. కావున శ్రీరాముని కౌశికిని వెంట పంపుము. అట్లు పంపిన నీకు గొప్ప శుభము కల్గును. అస్త్రములు గలవాడైనను అస్త్రము లేనివాడైనను రాముడు విశ్వామిత్రునిచే రక్షితుడైయుండగా అగ్నిరక్షితమైన అమృతము వలె అతనిని ఎంత బలవంతుడైన రాక్షసులైనను చెణకజాలరు. భయపడక వేగముగా పంపుము. ఆ విశ్వామిత్రుడు మౌని మాత్రము కాదు సుమా. అతడు ఆకృతి దాల్చిన ధర్మము, పరాక్రమవంతులలో గొప్పవాడు, గొప్ప మేధావి, అనేక వ్రతములు చేసినవాడు, లోకముల నెవ్వరికి తెలియనట్టి గొప్ప అస్త్రములెన్నయో తెలిసినవాడు. అవి అన్నీయు ఇతనికి వశ్యములైనున్నవి అన్ని విషయములందు సాటిలేనివాడు. సురలకు, కిన్నరులకు, కింపురుషులకు, అసురులకు, గంధర్వులకు, సర్పములకు, గరుడలకు తెలియరాని పరమాస్త్ర సమూహములన్నీయు నీతని వశమునున్నవి. పూర్వము భృశాశ్వుడను పేరుగల ధీరుడగు ప్రజాపతి ఒకడు గలడు. దక్షుని యొక్క కుమార్తెలగు జయ, సుప్రభాయను వానిని అతడు పెండ్లాడెను. జయయందు 50 మందిని, సుప్రభయందును 50 మందిని పుత్రులనతడు పొందెను. వారు విక్రమవంతులును దుర్ధర్షులును అపరిమిత శక్తి గలవారై సంహారాభిధానులై యుండిరి. వారందరస్త్రములైరి. ఆ అస్త్రములన్నీ విశ్వామిత్రుడు తాను రాజ్యమేలు సమయమునందే తపము చేసి భృశాశ్వుని అనుగ్రహముచే పొందియున్నాడు. అవి ఎందుకు? ఎన్నెన్నియో కొత్తవి సృష్టించు నైపుణ్యమీతనికి గలదు. భవాదృశుడగు ఈతని వెంట నీ పుత్రుడగు రాముని తప్పక పంపుము. తన కార్యము తాను నిర్వహించుకొని శక్తి లేక తన కార్యమును తాను నిర్వహించుకునే శక్తి లేక రామచంద్రుని పంపగోరుచున్నాడని భావింపకుము. నీ సుతునకు మంగళములనుగూర్చుటకే ఇట్టులేతెంచినాడని తెలుసుకొనుము.
అని ఈ విధముగా వశిష్ఠ మహర్షి దశరథ మహారాజుకి ఉద్బోధ చేశారు. రాముడు సామాన్యుడు కాదు పంపమని, అలాగే విశ్వామిత్రుడు సామాన్యుడు కాదు, వృషాశ్వరుని యొక్క భార్యల యందు 100 మంది కుమారులు పుట్టారు, వారందరూ అస్త్రాలుగా మారి ఇతను అస్త్రాలుగా మారారు. వారిని వృషాశ్వరుని అనే ప్రజాపతిని ప్రసన్నం చేసుకుని విశ్వామిత్రుడు ఆ యొక్క అస్త్రాలన్నీ పొందాడు. కేవలం అతని ముని మాత్రమే కాదు, పరాక్రమవంతుడు. అతని రక్షణలో రామచంద్రుడు భద్రంగా ఉంటాడు. ఇతను నీకు శుభాలు కలిగించడం కోసమే విశ్వామిత్రుడు రాముణ్ణి తన వెంట పంపమని అడుగుతున్నాడు అని చెప్పి వశిష్ఠ మహర్షి బేలతనాన్ని పొందుతున్న దశరథ మహారాజుకి ధైర్యాన్ని చెప్పడం మనం ఈ సర్గలో విన్నాం. మరొక సర్గలో జరిగిన కథని చక్కగా విని మహాకావ్యం గురించి, రామాయణ గాథ గురించి, రామచరిత్రాన్ని గురించి మనం తెలుసుకుందాం. స్వస్తి.